ఆదికాండము 16వ అధ్యాయపు విశ్లేషణ. ఇష్మాయేలు జననం. అబ్రాము భార్య శారయి అతనికి సంతానాన్ని కనలేదు. ఆమెకు దాసి ఉంది, పేరు హాగరు. ఆమెది ఈజిప్టు దేశం. శారయి అబ్రాముతో, చూసారా, నేను పిల్లల్ని కనకుండా యెహోవా చేశాడు. మీరు నా దాసి దగ్గరికి వెళ్ళండి, ఒకవేళ ఆమె మూలంగా నాకు పిల్లలు కలుగుతారు అంది. అబ్రాము శారా మాట విన్నాడు. ఇది అబ్రాము కనాను దేశంలో 10 ఏళ్లు కాపురమున్న తరువాత జరిగిన సంగతి. అతని భార్య శారా ఈజిప్టు దేశానికి చెందిన తన దాసి హాగరును తన భర్త అబ్రాముకు భార్యగా ఇచ్చింది. అతడు హాగరుతో పోయినప్పుడు ఆమె గర్భవతి అయింది. తాను గర్భవతి అయిన సంగతి తెలుసుకున్నప్పుడు ఆమె యజమానురాలిని చిన్న చూపు చూచింది. అప్పుడు శారయి అబ్రాముతో ఇలా అంది, మీకు నా ఉసురు కొడుతుంది. నేను నా దాసిని మీ కౌగిట చేర్చాను. తను గర్భం ధరించిన సంగతి తెలుసుకున్నాక నన్ను అది చిన్నచూపు చూచింది. నాకు మీకు మధ్య యెహోవా న్యాయం చేకూరుస్తాడుగాక. అప్పుడు అబ్రాము శారయితో, ఇదిగో నీ దాసి నీ చేతిలో మనిషే, ఆమెను ఏమైనా చేసుకోవచ్చు, నీ ఇష్టం అన్నాడు. శారయి ఆమెను బాధపెట్టింది కనుక ఆమె శారయి దగ్గర నుంచి పారిపోయింది. ఆమె ఎడారిలో షూరు ప్రాంతానికి పోయే దారిలోని నీటి బుగ్గ దగ్గర ఉన్నప్పుడు యెహోవా దూత ఒకడు ఆమె దగ్గరికి వచ్చాడు. హాగరు, శారయి దాసి, నీవు వచ్చింది ఎక్కడి నుంచి, వెళ్తున్నది ఎక్కడికి అని అడిగాడు. ఆమె, నా యజమానురాలు శారయి దగ్గర నుంచి పారిపోయి వచ్చానండి అంది. ఆ దూత ఆమెతో ఇలా అన్నాడు, నీ యజమానురాలి దగ్గరికి తిరిగి వెళ్ళి ఆమెకు లోబడి ఉండు. ఆ దేవదూత ఇంకా ఇలా అన్నాడు, నీ సంతానాన్ని ఇంకా అధికం చేస్తాను, లెక్క పెట్టలేనంత మంది అవుతారు వాళ్ళు. ఆ దేవదూత ఇంకా ఇలా అన్నాడు, ఇప్పుడు నీవు గర్భవతివి, మగబిడ్డను కంటావు. అతనికి ఇష్మాయేల్ అనే పేరు పెట్టు, ఎందుకంటే యెహోవా నీ బాధ చూశాడు. నీ కొడుకు అడవి గాడిదలాంటి వాడుగా తయారవుతాడు. అతడికి తక్కిన వారందరికీ మధ్య పరస్పర విరోధం ఉంటుంది. అయితే అతడు తన సమీప బంధువుల దగ్గర కాపురముంటాడు. అప్పుడు ఆమె తనతో మాట్లాడిన యెహోవాకు నీవు చూస్తున్న దేవుడివి అనే పేరు పెట్టింది. ఎందుకంటే ఆమె ఇక్కడ సహా నన్ను చూచిన దేవుడు నాకు కనిపించాడా అంది. అందుచేత అక్కడ బావిని బెయర్ లహాయిరోయి అంటారు. అది కాదేషుకు బెరెదుకు మధ్య ఉంది. తరువాత హాగరు అబ్రాముకు ఒక కొడుకును కన్నది. అబ్రాము హాగరు కన్న తన కొడుకుకు ఇష్మాయేల్ అనే పేరు పెట్టాడు.
అబ్రహాముకు హాగరు ఇష్మాయేలును కన్నప్పుడు అతని వయస్సు 86 ఏళ్లు. దేవుడు ఆ బాలునికి ఇష్మాయేలని పేరు పెట్టి దానికి వివరణిచ్చాడు. దేవుడు నీ దురవస్థను చూచెను. ఈ సందేశం స్పష్టంగా మొదట హాగరికి, తరువాత అబ్రాం శారాయిలకు సంబంధించినది. రెండవ పేరు హాగరు దేవునిని నన్ను చూచుచున్న దేవుడు అని పిలిచింది. తనని వెదకిన దేవుడు అని భావం. ఈ రెండు పేర్లలో వేదాంత సారం ఉంది. దేవుడు విన్నను, దేవుడు చూచును. ఈ ప్రాంతం తరువాత పరిశుద్ధ స్థలంగా మారి ప్రజల ఆవేదనను విని వారిని దేవుడు సంరక్షించే ప్రదేశంగా మారుతుంది. ఈ పేర్లలో ఒక సందేశం ఉంది. దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడితే హాగరు విశ్వాసంతో స్పందించింది. దేవుడు దుస్థితిని, బాధలను చూస్తాడు, వింటాడు. శారాయికి కూడా ఇది తెలిసే ఉండాలి. శారయి గొడ్రాలని దేవునికి తెలుసు కాబట్టి దేవునితో మొరపెట్టుకుంది. దానికి బదులు ఎంతో కష్టంగా తిరస్కరించిన దాసి భార్య విశ్వాస అనుభవంతో తిరిగి వచ్చి అనుభవం నుంచి పాఠం నేర్చుకుని ఉండాలి. హాగరు దేవుడు తన కుమారునికి ఇష్మాయేలు దేవుడు వినును అని పేరు పెట్టాడని చెప్పినప్పుడు అబ్రాము మందలింపు పొంది ఉండాలి. అమితమైన బాధలో ఉన్నప్పుడు బాధను అనుభవించే వారిని దేవుడు వింటాడు, చూస్తాడు, వారి అవసరతను పట్టించుకుంటాడు. ఆయన అద్భుత రీతిలో ఆయన వాగ్దానాలను నెరవేరుస్తాడు. కాబట్టి మనం దేవుని వైపే తిరగాలి. మానవ జోక్యం వైపు దృష్టి పెట్టకూడదు. పిల్లలు లేని వాళ్లకు పిల్లలను ఇవ్వటం దేవుని పని. తరువాత కాలంలో లేయా సహితం దేవుడు తన బాధను వింటాడని తెలుసుకుని తన కుమారుల పేర్లలో ఈ భావం స్ఫురించేలా రూబేను, సిమియోను అని నామకరణం చేసింది. శారయి విశ్వాసంతో ముందుకు కొనసాగాల్సి వచ్చింది. ఎడారి ప్రాంతానికి త్రోసివేయబడిన గర్భవతికి దేవుడు సదుపాయం కల్పించాడు. హాగరు మాతృస్వామికత్వం సంపాదించుకుంటుందని దేవుడు వాగ్దానమిచ్చాడు. తన కొడుకు అరేబియా ఎడారిలో నివసించే ప్రతికూలమైన ప్రజల గొప్ప జాతికి పితరుడు కాబోతాడని 25వ అధ్యాయము 18వ వచనంలో చెప్పాడు. కానీ ఈ సంతానం దేవుడు వాగ్దానం చేసినది కాదు. వీళ్ళు పరిస్థితులను మరింత సంక్లిష్టంగా చేస్తారు. శారయి చేసిన పాపం ఇష్మాయేలు ఆరంభానికి కారణమై నేటికీ ఆ పంటను కోయవలసి వస్తుంది. వాస్తవానికి శారయి మునిమనుమడు యోసేపును ఇష్మాయేలీయులే ఐగుప్తుకు తీసుకొని పోయారు.
ఈ పాఠం శారయి, అబ్రాము, హాగరు, ఇశ్రాయేలీయులకు విదితమైనది. దేవుని సేవకులు ఆయన మాట విని దాని నెరవేర్పుకు వేచి ఉండాలి. అంతం వరకు సహనంతో ఉండాలి. దేవుని ఏర్పాటులో ఉన్న ఏ వ్యక్తి అయినా దేశమైనా విశ్వాసంతో మనుగడ సాగించాలి అనేది ఆదికాండంలో మరింత స్పష్టంగా చూస్తాం. మానవ ప్రయత్నాలు ఫలించవు. సజీవుడైన దేవుడు చూస్తాడు మరియు వింటాడు అనేది దేవుని ప్రజలకు మంచి వార్త.